తెలంగాణ ఉద్యమ నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుల ఆరాధ్య దైవం, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలకి, ఉద్యమకారులందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే మిత్రులారా, హరిహర కళాభవన్లో మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఆ రోజు మన ఉద్యమకారులందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. త్వరలో ముఖ్యమంత్రి గారిని కలిసి మీరు అంటే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేర్చడం కోసం ఉద్యమ ముఖ్యమంత్రి గారితోనే మాట్లాడి త్వరలో పరిష్కరిస్తామని ఆ రోజు మనకు చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా పదకొండో తారీఖున మన యొక్క ఫోరం బృందము కలిసి మంత్రివర్యులు గారికి మన లెటర్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ లెటర్ని ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ఇచ్చిన లెటర్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఒక కవర్లింగ్ లెటర్ పెట్టి ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కోరడం జరిగింది. అంటే ఈ సందర్భంగా ఉద్యమకారుల ఆకాంక్షలకి త్వరలో పరిష్కారం లభిస్తుందనే ఆశాభావాన్ని తెలంగాణ ఉద్యమకారులందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ఉద్యమకారులకి అండగా ఉంటూ ఉద్యమ మన కోసం పనిచేస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి ప్రతి ఒక్క ఉద్యమకారుడు కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సింది మేము అందరూ తెలియజేస్తున్నాం. ఉద్యమకారులారా, గత ఆరు సంవత్సరాలుగా మనం ఫోరం చేస్తున్నటువంటి కృషికి ఈరోజు మరో అడుగు పడ్డది. త్వరలో మన ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నాం మన పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో. కాబట్టి అందరూ కూడా మన యొక్క ఉద్యమకారుల ఐక్యతని ఈ నవంబర్ ఇరవై ఏడవ తారీఖున కరీంనగర్లో జరిగే పాదయాత్రకి పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవంతం కోసం అందరూ కూడా ప్రయత్నం చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం.